Hi friends, welcome to మన ఛానల్. మీరు ఈ పండును చూస్తూ ఉంటే నోట్లో నీరు ఊరుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి అంత టేస్టీగా ఉంటాయి. పుల్ల పుల్లగా, తీయగా, కమ్మగా, ఎంతో రుచిగా ఉండే ఈ పండ్లలో ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రేగుపండ్ల చెట్టు మా పొలంలోదే ఫ్రెండ్స్. ఆ చెట్టు నుంచి సేకరించిన పండ్లు ఈ పండ్లు ఫ్రెండ్స్. ఈ రేగు పండ్ల యొక్క ప్రయోజనాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలోకి వద్దాం. ఈ రేగు పండ్లలో ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఫైబర్ ఉంటుంది. ఈ సీజన్లో మనకు కావాల్సిన విటమిన్ సి అనేది ఎక్కువగా లభిస్తుంది. ఈ చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, ఎలర్జీలు ఇవన్నీ కూడా ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా వస్తాయి. అయితే ఈ రేగు పండ్లలో vitamin C, vitamin A, anti ఆక్సిడెంట్లు ఇవి మూడు రేగు పండ్లో ఉంటాయి. ఈ రేగు పండ్లు తినటం వలన ఇమ్యూనిటీని పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండవచ్చు. రేగు పండ్లలో ఉప్పు శాతం అనేది తక్కువగా ఉంటుంది, పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల హై బీపీ కానీ లో బీపీ కానీ ఉన్నవారికి మంచి ఫలితం ఉంటుంది. బీపీ అనేది కంట్రోల్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆటోమేటిక్గా బీపీ కంట్రోల్లో ఉంటే గుండె జబ్బులు అనేవి రావు. ఈ రేగు పండ్లలో ముఖ్యంగా గమనించవలసింది ఫ్యాట్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. అదేనండి, కొవ్వు శాతం తక్కువగా ఉండి క్యాలరీస్ కూడా తక్కువగా ఉండి ఫైబర్, ప్రోటీన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. దీనివల్ల మనం బరువు అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ వింటర్ కాలంలో పిల్లలు రేగుపండ్లు తింటే వారికి కావలసిన న్యూట్రియంట్స్, మినరల్స్ ఎక్కువగా అందుతాయి. అదేవిధంగా ఈ రేగు పండ్లు తినటం వల్ల యాంటీ క్యాన్సర్ గుణాలు నాశనం చేసే శక్తి ఉందని పరిశోధనలు చెప్తున్నాయి. ఈ మధ్యకాలంలో breast cancer, liver cancer, skin cancer, colon cancer ఇలాంటివన్నీ సర్వసాధారణంగా అయిపోయాయి. అయితే ఈ క్యాన్సర్లన్నిటి మీద కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. అయితే ఈ రేగిపండ్లు తినటం వల్ల యాంటీ క్యాన్సర్ గుణాలను నాశనం చేసే శక్తి ఉందని కొంతమంది పరిశోధనలు జరుపుతున్నారు. ఆ పరిశోధనలు చెప్తున్నాయి. ఈ రేగు పండ్లు పోలిక్ సాకరైడ్స్, ఫెనాలిక్స్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల క్యాన్సర్ కణాలను నిర్మూలించే అవకాశం ఉందని పరిశోధనలు చెప్తున్నాయి.
ముఖ్యంగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే మలబద్ధకం అనేది లేకుండా చూసుకోవాలి. అంటే మనం తినే ఆహారంలో పీచు పదార్థాలు ఉండేలా చూసుకోవాలి. అయితే ఈ రేగి పండ్లలో ఫైబర్ కంటెంట్ అంటే పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రేగు పండ్లను తింటే మలబద్ధకానికి చాలా చాలా ఉపయోగపడతాయి. రేగు పండ్లను తినటం వలన పొట్టలో పెరిగే హానికర బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. అనేక రకాల అల్సర్లను కూడా రాకుండా చేస్తుంది. అదేవిధంగా కడుపులోని ప్రేగులను ఆరోగ్యంగా ఉంచుతుంది. మనకు పీచు పదార్థాలు అందాలంటే రేగు పండ్లను తినటం మంచిది. చైనా దేశం వారైతే ఈ రేగు పండ్లను చాలా రకాల మందులు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. అదే మన దేశంలో అయితే రేగు పండ్లను ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. అంతేకాకుండా కొన్ని రకాల మందుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. అవి చర్మ సంబంధిత మరియు జుట్టు సంబంధిత వ్యాధుల్లో ఈ రేగు పండ్లను ఉపయోగిస్తారు. రేగి పండ్లలో విటమిన్ సి, విటమిన్ ఏ మరియు యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా మొటిమల సమస్య అనేది తగ్గిపోయి చర్మ సౌందర్యం పెరుగుతుంది. అంతేకాకుండా మచ్చలు, నల్లటి వలయాలు మరియు మరకలు ఇవన్నీ తగ్గిపోవటానికి అవకాశం ఉంది. ఈ రేగి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోకెమికల్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. అదేవిధంగా పోలీసాకరైడ్స్, ఫ్లేవనాయిడ్స్, సెపానిన్స్ ఇవన్నీ ఉండటం వల్ల మన మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. కాబట్టి మీరు తప్పకుండా ఈ రేగు పండ్లు అందరూ తింటారని. చూసారుగా ఫ్రెండ్స్, రేగు పండ్లు తినటం వల్ల ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మీరందరూ కూడా ఈ రేగు పండ్లను డైట్లో చేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా వీడియోని మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.